ఇంకొక విషయం నీకు చెప్పాలనుకుంటున్నా. నన్ను ఇంత దూరం తీసుకొచ్చి, అంటే నీ ద్వారా నేను ఇక్కడ దాకా వచ్చాను, ఎంత దూరం తీసుకొచ్చినందుకు.
సరే, thanks అండి. ఇంకా బాయ్.
ఇక అదండి, ఇంకెవరికి చెప్పగలుగుతా చెప్పండి, మా ఆయన చెప్పక ఇంకెవరు చెప్తా చెప్పండి. ఇక్కడికి వచ్చింది అది మా అబ్బాయి, నేను మా మా ఆయన ద్వారాగా ఇక్కడ దాకా వచ్చాము. ఆయన కష్టపడబట్టే, పాపం తను ఎంత కష్టపడితే మేము ఇక్కడికి వచ్చి ఉంటాం చెప్పండి. తను కష్టపడబట్టే మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇక అదే
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒక చిన్న విషయం అండి, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే, వీడియో చూసి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే తీసుకెళ్ళిద్ది. మీరు చేసే పెద్ద సపోర్ట్ నాకు అదేనండి. ప్లీజ్ వీడియో చూస్తే కనుక వీడియో అయితే లైక్ చేయండి. మేము అయోధ్య వచ్చామని చెప్పి వీడియో షేర్ చేశాను కదండి. అయితే అయోధ్య వచ్చినాక కంపెనీ వాళ్ళు మాకు ఏ రూమ్స్ ఇచ్చారు, ఎక్కడ హోటల్ తీసుకున్నారు, ఏ హోటల్ ఏంటిది అని మొత్తం మీకు ఇక్కడ చూపెడుతున్నానండి. కంపెనీ వాళ్ళు తీసుకున్న హోటల్ అయితే ఇదే. పేరైతే చదివేసుకోండి, అది ఇంగ్లీష్లో ఉంది కాబట్టి నాకు చదువు రాదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. మీరే చదివేసుకోండి, ఇంగ్లీష్లో అక్కడ కనపడుతుంది కదా అది. అదేండి, ఇక నేనైతే హోటల్కి అయితే వచ్చాను. ఇప్పుడైతే మీకు హోటల్ హోటల్ టూర్ అయితే చేయబోతున్నానండి. హోటల్ ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఇక్కడ షేర్ చేయబోతున్నాను. ఇక్కడైతే నేనైతే మాట్లాడాను, ఇక్కడ మా ఆయన కూడా మాట్లాడాడు. కంపెనీ వాళ్ళు అంటే ఏ కంపెనీ ద్వారా మేము వచ్చాము ఏంటిది అనేది కూడా మా ఆయన కూడా మాట్లాడాడు. మీరు కూడా చూడండి వీడియో, వీడియో అంతా చూసి ఎలా ఉంది ఏంటిది అనేది మీరే చెప్పాలి. ఇక అదండి, ఇప్పుడైతే నేను హోటల్ టూరు, మేము దిగిన రూమ్ అయితే ఎలా ఉంది ఏంటిది, మాకు ఇచ్చిన రూమ్ ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఇక్కడ షేర్ చేయబోతున్నాను. చూడండి, చూసి ఎలా ఉంది ఏంటిది కామెంట్ ద్వారా చెప్పేసేయండి. ఇక ఇప్పుడైతే మేము లోపలికైతే వస్తున్నామండి. లోపలికి వచ్చి ఇక్కడ ఒక తాళం ఇస్తారు మనకి, ఆ తాళం చూపెడితేనే రూమ్ లాక్ అనేది ఓపెన్ అయిద్ది. ఇక ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేస్తున్నాము. లోపలికి వచ్చినాక హోటల్ రూమ్ ఎలా ఉంది ఏంటిది అనేది మీరే చెప్పాలి. ఇక్కడ చూసేయండి. చూ
లోపలికి వచ్చేయండి. ఇది మేము దిగిన హోటల్ అండి. రూమ్ వచ్చేసి ఇది. రూమ్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే మనం తీసుకొచ్చుకున్న లగేజ్ పెట్టుకోవడానికి ఇట్లా ఒక అర ఇచ్చారు, ఇట్లా పెట్టేసుకోవడమే. ఇది వచ్చేసి బాత్రూమ్. బాత్రూమ్ అయితే చూసేశారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి బెడ్, ఇది ఒకటి చిన్నది. మా అబ్బాయి, మా ఆయన, నేను ముగ్గురు అయితే ఉన్నాం ఈ రూమ్లో. మా ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు చూడండి. మా అబ్బాయి మా అబ్బాయి ఏమో వీడియో తీస్తున్నాడు, అందుకు మా అబ్బాయి కనపడతలా. ఇదిగోండి ఇంకొక అద్దం ఒకటి పెద్దది ఒకటి ఇచ్చారు అద్దం, దానికి ఒక లైటు. రూమ్ అయితే బాగుంది, చాలా బాగుంది. మేము తెచ్చుకున్న లగేజ్ అండి ఇదంతా. ముగ్గురికి నాలుగు బ్యాగులు అయినాయి. దూరం వచ్చాం కదా, దూరం వచ్చాం కాబట్టి అందుకని లగేజ్ కూడా ఎక్కువే తెచ్చుకున్నాము. చూడటానికి టీవీ ఇక్కడ వచ్చేసి రూమ్లోనండి, రూమ్లో ఉన్న వాళ్ళకి తాగాలనిపిస్తే ఇదిగో కరెంటుది, దీని పేరేమంటారా, ఇది టీ కానీ కాఫీ కానీ, టీ కాదండి కాఫీకి. ఇదిగోండి మనకి ఇక్కడ పాల పొడి ఇచ్చారు, పంచదార, ఇంకా ఇదేంటిదో నాకైతే తెలియదు.
కాఫీ పొడి,
కాఫీ పొడి కాదు ఇది, కాఫీ పొడినా ఏంటిదో ఇదైతే తెలియదండి నాకు.
టీ పొడి.
ఇవి ఇచ్చారు. ఇదిగో కాఫీ పొడి, కాఫీ కలుపుకోవడానికి కూడా ఇవన్నీ ఇచ్చారు. మన చక్కెర వేసుకొని తిప్పుకోవడానికి పొలాలు ఇచ్చారు. రెండు కప్స్, రెండు గ్లాసులు, ఇలా వాటర్ బాటిల్ అయితే రెండు పెడతారు. మేము వచ్చి రెండు రోజులు అయింది కాబట్టి నాలుగు బాటిల్స్ అయితే కనపడుతున్నాయి. ఇక అదండి ఈ రూమ్ అయితే. ఇప్పుడు ఇది వచ్చేసి
అది అటుపక్క అన్నట్లు.
ఇటాను కనపడుతుంది, ఇదిగోండి ఇట్లా ఇట్లా కర్టన్స్ వేసేసుకోవడమే. మనకు రెండు కుర్చీలు, ఒక టేబుల్, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇబ్బంది లేదు, టేబుల్స్ ఉన్నాయి. ఫోన్ కూడా ల్యాండ్ ఫోన్ అండి, ల్యాండ్ ఫోను. మనకు రూమ్లో కావాల్సినవి ఏమన్నా ఉంటే ఫోన్ చేసుకోవడం వరకు. ఇది వచ్చి ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ చూపించలేదురా. ఇదిగోండి ఫ్రిడ్జ్ చిన్నది, మనకు కావాలంటే ఏమైనా పెట్టుకోవడానికి. మేమైతే ఏం తీసుకురాలేదు, మేమేం పెట్టలేదు కూడా. ఎందుకనంటే మేమేం తీసుకురాలేదండి, ఎందుకనంటే మేము కంపెనీ వాళ్ళ ద్వారా వచ్చాం కాబట్టి మొత్తం వాళ్ళే చూసుకుంటున్నారు. మనం మన అంటే మనదేం ఖర్చు అనేది ఏమి ఉండదు, మొత్తం వాళ్ళే చూసుకుంటారండి. గుడి దగ్గరికి తీసుకెళ్తాం కానీ, హోటల్లో దిగటం కానీ, రూమ్ రెంట్ కానీ, భోజనం కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళ ద్వారాగానే మేము వచ్చామన్నమాట. ఇక అది మేము ముగ్గురు అయితే వచ్చాము. ఇంకా చాలామంది వచ్చారండి. మొత్తం మా టీం మొత్తం ముప్పై ఆరు మంది, అంతేనా? ముప్పై ఆరు మంది, ముప్పై ఆరు మంది అండి.
ముప్పై ఆరు మంది
ఆ కంపెనీ ద్వారా కంపెనీ ద్వారాగా వాళ్ళైతే మమ్మల్ని తీసుకొచ్చారు. మీకు ఒక విషయం చెప్పాలి, వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు అనేది కూడా మీకు చెబుతాను. మా ఆయన మందుల షాపులో గుమస్తాగా పనిచేస్తాడని మీ అందరికి ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్తాను. మా ఆయన మందుల షాపులో గుమస్తాగా చేస్తాడండి. అలాగా అంటే వాళ్ళు కంపెనీ ద్వారాగా అమ్మిన దాన్ని బట్టి మనల్ని ఇలా తీసుకొస్తారనమాట. అట్లా తీసుకొచ్చారు మమ్మల్ని కూడా, అంతేనా?
అంతే.
అది ఒకసారి చెప్పొచ్చుగా.
Agri products private limited company పేరు.
అదండి, వాళ్ళైతే తీసుకొచ్చారు. వాళ్ళ పుణ్యమా అంట మేము అయోధ్య, కాశీ, ఇప్పుడైతే అయోధ్యలో ఉన్నాము. అయోధ్యను చూసాం, దర్శనం చేసుకున్నాం చక్కగా. నిజంగా అండి, ఏడింటికి సాయంత్రం పూట, పొద్దున పూట అంటే వచ్చినాక సాయంత్రం పూట వెళ్ళొచ్చాము. దిగంగానే దిగంగానే వెళ్ళొచ్చాము. అంత ఇది అంటే కొత్తగా వెళ్ళాం కాబట్టి అన్నీ చూసుకుంటూ వెళ్ళేసరికి మాకు ఏం అర్థం కాలేదు. అయినాక మళ్ళీ తెల్లారి మళ్ళీ దర్శనానికి వెళ్ళామండి సాయంత్రం పూట. అసలుకి నిజంగా నా జన్మ అయితే ధన్యమైపోయిందండి. ఇంత అదృష్టం కలిగిద్దా కలగదని నేను అనుకున్నాను. అంత బాగా అనిపించింది నాకైతే. ఎందుకనంటే కరెక్ట్గా ఆ టయానికి దేవుడి ముందు ఇలా నుంచున్నామండి. ఇలానే నుంచొని ఆరతిచ్చే టైంలో జనం అందరిని ఆపేశారు.
ఆపేసేసరికి ఇక దేవుడి ముందు ఇలానే నుంచున్నాం. నిజంగా అసలుకి కన్నులు పండగగా ఎంత అదృష్టం అనుకున్నానండి నేనైతే. నేను ఒక అంటే కొంతమంది ఏంటంటే మనం ఇంట్లో పూజ చేసుకుంటున్నా ఏ చేసినా పని ఏముందిలే అదే ఉందిలే పూజ చేసుకుంటా ఉంటుంది ఇంకేం పని ఉందిలే అనేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఏదైనా చేసింది ఊరకే పోదండి. మనం ఎంతో కొంత మన వెనకాల మనకు ఎంతో ఎంతో పుణ్యం అనేది మనకు వచ్చింది. నేను చేసిన భగవంతుడికి చేసింది అయితే నాకు ఊరక పోలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే నాకు ఇంత భాగ్యం కలిగిందంటే ఆ కంపెనీ వాళ్ళ ద్వారాగా భగవంతుడు ఆ ఆశీస్సులు నన్ను ఆశీర్వదించాడనే నేను అనుకుంటున్నాను. నేను చేసిన దాంట్లో నాకు ఇంత పుణ్యం అనేది దక్కిందంటే కాశీ చూడ చూడబోతున్నాను, మళ్ళీ అయోధ్య అనేది చూసేసాను, మళ్ళీ కాశీకి అయితే వెళ్తున్నాము. అదండి అయోధ్యలో దిగాం కదా, హోటల్ ఎలా ఉంది ఏంటిదో చూపెడదామని చెప్పి మీకైతే చూపెద్దామని చూపెడుతున్నాను, అంతేనండి. అంత మించి ఇంకేమైనా కొంచెం రావచ్చుగా.
ఏం చేయాలి?
కదండి. ఇప్పుడైతే మేము బయలుదేరబోతున్నాము. ఈ లగేజ్ అంతా తీసుకొని హోటల్ నుంచి బయటికి వెళ్తున్నాము. అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ బస్సు అయితే ఎక్కాలి. బస్సు ఎక్కితే అప్పుడు మనం కాశీ వెళ్ళాలి. ఎన్ని ఎన్ని కిలోమీటర్లు
నూట అరవై నూట డెబ్బై అన్నారు.
అన్నారండి, బస్సులో తీసుకెళ్తారంట. అది ఖర్చు కూడా వాళ్ళదేనమాట. మొత్తం ఇక వాళ్ళదేనండి తిప్పడం. అయోధ్య కాశీ రెండు టూర్లు అనేది పెట్టారు మాకు. ఇక అదండి. ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నా. నన్ను ఇంత దూరం తీసుకొచ్చి, అంటే మీ ద్వారా నేను ఇక్కడ దాకా వచ్చాను, ఎంత దూరం తీసుకొచ్చినందుకు
సరే, thanks అండి. ఇక బాయ్,
ఇక అదండి. ఇంకెవరు చెప్పగలుగుతా చెప్పండి, మా ఆయన చెప్పక ఇంకెవరు చెప్తా చెప్పండి. ఇప్పుడు మా ఆయన కదా నేను ఇక్కడికి వచ్చింది, అది మా అబ్బాయి నేను మా మా ఆయన ద్వారాగా ఇక్కడ దాకా వచ్చాము.
టైం అవుతుంది.
ఆయన కష్టపడబట్టే, పాపం తను ఎంత కష్టపడితే మేము ఇక్కడికి వచ్చి ఉంటాం చెప్పండి. తను కష్టపడబట్టే మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇక అదండి. కాకుంటే అమ్మాయి రాలేదండి. అమ్మాయి రాలేదని మీరు అనుకుంటారు, అమ్మాయి రాలేదు, అమ్మాయి టెన్త్ కదా, టెన్త్ ఎగ్జామ్ నడుతున్నాయి అందుకని చెప్పి తీసుకురాలేదు. మొన్నే షిరిడి వెళ్ళి వచ్చాము. షిరిడి వెళ్ళి వచ్చినాక వారం రోజులు స్కూల్కి వెళ్ళలేదు. అప్పటికే వారం రోజులు వెళ్ళకపోతేనే తీసుకెళ్ళి వదిలిపెడితేనే, ఆల్రెడీ నేను వీడియోలు కూడా పెట్టాను మీకు. వారానికి తీసుకెళ్తేనే ఇప్పుడు దాకా ఉంచారా, అమ్మాయి టెన్త్ అనుకుంటున్నారా లేకపోతే ఎల్కేజీ యూకేజీ అని అంటున్నారా అని కూడా అడిగారండి. అందుకని చెప్పి నేనైతే ధైర్యం చేయలేదు. ఈసారి కనుక అవకాశం చే వస్తే, ఈ కంపెనీ వాళ్ళ ద్వారా అవకాశం వస్తే ఈసారి మా అమ్మాయిని కంపల్సరీ పంపిస్తాను. ఇంకా అంతకుమించి ఇంకేం లేదండి. ఈ వీడియో నచ్చిందా నచ్చిందా అని అనుకుంటున్నాను. అయోధ్యలో దిగినాక హోటల్ టూరు చేద్దాము, ఎలా ఉంది ఏంటిది అనేది ఒక అంటే ఒక మెమరీగా గుర్తుగా ఉండిద్దని ఆశతోనే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అంతకుమించి ఏమీ లేదు. ఇంకా అంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటే ఇంకొక చిన్న మాట అండి, ఈ పక్కా పల్లెటూరు రమాదేవిని అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేయటం మటుకు అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చినా నచ్చకపోయినా వీడియోస్ అయితే తీస్తానే ఉంటాను, మీకు షేర్ చేస్తానే ఉంటాను. అదే మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నానండి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేస్తూ ఉంటుంది. అంతేనండి. ప్లీజ్ మీరు చేసే సపోర్ట్ నాకు అదే. లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల డబ్బులు ఏమి రావు నాకు. లైక్ అయితే చేయండి.
ఇంక మంచిదండి, బాయ్.
ఇక అది బాయ్ అండి.
అక్కడ వరకు వస్తుంది.
హోటల్ నుంచి కిందకైతే వచ్చేసామండి. కిందకు వచ్చేసి లగేజ్ అంతా బస్సులో పెట్టేసుకున్నాము. బస్సులో పెట్టుకున్నాక తర్వాత వెళ్ళి టిఫిన్ చేసామండి. చూసారు కదా, టిఫిన్ చేసి ఇక మళ్ళీ బస్సు ఎక్కామన్నమాట. మేము అయోధ్యలో ఎనిమిదిన్నర కల్లా బస్సు ఎక్కామనండి. పొద్దున పూట ఎనిమిదిన్నర కల్లా బస్సు ఎక్కామన్నమాట. ఇక్కడ నుంచి మమ్మల్ని త్రివేణి సంఘానికి తీసుకెళ్తున్నారు. అంటే కాశీకి అయోధ్య మధ్యలో త్రివేణి సంఘం ఉంది కదా, త్రివేణి సంఘం కుంభమేళ జరిగింది కదండి, అక్కడికనమాట. కుంభమేళ జరిగిన దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తున్నారు ఇప్పుడు. త్రివేణి సంఘం ఈ వీడియో తర్వాత అక్కడ స్నానాలు చేసింది అది మొత్తం వీడియో అనేది మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటో కూడా కామెంట్ చేయండి కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఈ వీడియో తర్వాత త్రివేణి సంఘం దగ్గర తానాలు ఎలా చేసాము ఏంటిది మొత్తం షేర్ చేసుకుంటా. ఆ వీడియో కూడా చూసేయండి.